ఫ్రెండ్స్ నమస్తే అండి. నేను మీ వెంకటరత్నం గారిని. బాగున్నారా మీరు? నేను చాలా బాగున్నాను. మరి నిన్న జీవన భాష్యం గురించి చాలా వివరంగా పెట్టాను. ఒకసారి మీరు చూసి ఆనందిస్తారు. దాంట్లో ఏమన్నా తేడాలు ఉంటే తెలియచేస్తారని, మీకు బాగా ఉపయోగకరంగా ఉంటుందని పెట్టాను. మరి దాన్ని మీరు ఆదరిస్తారని కూడా నేను భావిస్తున్నా. మీ ఆదరణ నాకు ఇప్పుడు ఇలాగే ఉండాలి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పాఠంలోకి వెళ్దామండి. జీవన భాష్యం గురించి మొదలు పెట్టుకున్నాం. ఈ పాఠంలోకి వెళ్లే ముందు కవి పరిచయం గురించి చెప్పాను నేను నిన్న. ఆ కవి రాసిన పాటలు ఏమేమి రాశారు, ఏ సినిమాలో రాశారు, ఏ సందర్భంగా రాశారు, ఏ నటులకు రాశారు, ఆ దాని ద్వారా ఆయన ఏమి సందేశాన్ని ఇవ్వాలనుకున్నారు, ఇవన్నీ చాలా వివరంగా పెట్టామండి. మేము కష్టపడి ఆ బ్యాక్గ్రౌండ్ అవి చేయటం చాలా కష్టంగా ఉంటుంది, అయినా కూడా ప్రయోజనంగా ఉంటుంది, ఇది తరతరాలకి నిలిచిపోతుందని చెప్పి ఒకరోజు అయిపోయేది కాదు. వీడియో తీస్తే ఎప్పటికీ ఉంటుంది. నేను ఉండా లేకపోయినా నా వీడియోలు బతికే ఉంటాయనే ఉద్దేశంతో, మీకు ఏదైనా ఉపయోగం అయితే చూసుకుంటారనే ఉద్దేశంతో అత్యంత వివరంగా చెప్పేశానండి. లేదంటే ఈ పాఠం ఒక రోజులో కూడా ముగించేయచ్చు. చాలా సింపుల్గా ఉంది. నారాయణ రెడ్డి గారు రాసిన రచనలో సింపుల్గా కనిపిస్తుంది నాకు ఇది ఒక్కటే. ఇంకా ఇలా గజళ్ళు ఇంకా ఉన్నాయేమో నాకు తెలియదు. నాకు తెలిసిన వారికి పాఠాలు చూస్తే చాలా పాటలు ప్రౌఢంగా ఉంటుంది, దీర్ఘ సమాసాలతోటి సంస్కృత పదాలతోటి చాలా ఉంటుంది. కానీ ఇవి తేలిగ్గా ఉన్నాయి. అందుకని చెప్పి నేను ఎందుకు ఇట్లా పెట్టాల్సి వచ్చిందంటే వివరంగా తెలుసుకుంటారనే ఉద్దేశంతో పెట్టాను. మీకు అవసరమైతే దాన్ని ఉపయోగించుకోండి. సరే, ఈ పాఠంలోకి వస్తే నిన్న నారాయణ రెడ్డి గారి గురించి చెప్తూ కొన్ని పాటల్ని వివరంగా మీకు చెప్పాను, ఏ సినిమాలో ఏంటి అని. అయితే ఆ మధ్యలో కరెంటు పోయి కొంచెం ప్రాబ్లం అయింది. వైఫై రావటాన్ని ఇట్లానే డిస్టర్బెన్స్ ఉంటుందండి చెప్పేటప్పుడు. కానీ క్లాసులో పిల్లలు ఏం గొడవ చేస్తారో అలాగే ఇక్కడ కూడా కొంచెం గొడవ ఉంటుంది, బయట నుంచి కానీ ఇంట్లో నుంచి కానీ. మరి తప్పదు, రోజు ఉండే విషయాలే కదా. కాబట్టి నేను వైఫై పనిచేయలేదు. ఈ కరెంట్ వాళ్ళు వచ్చి కొత్త వైర్లు వేస్తా పాత వైర్ని కట్ చేశారంట. అందుకని వీడియో అప్లోడ్ అప్లోడ్ చేయటం కుదరలేదు. ఇప్పటిదాకా కూడా మరి వీడియో కొంచెం లేట్ అయింది. ఇలాంటి ఇబ్బందులను ఎదుర్కొంటూ మేము చేస్తూనే ఉన్నాము. నెట్ చాలా అవసరం అవుతుంది. అయినా సరే కష్టానికి ఖర్చుకి వెనకాడకుండా చేస్తూనే ఉన్నామండి. ఇదంతా మీ ఆదరాభిమానాల వలన. వ్యూస్ బాగా వస్తున్నాయి, బాగా చూస్తున్నారు అంటే ఉపయోగంగా ఉంటుందనే కదా అర్థం, అందుకని బాగా చేస్తున్నాం. సరే అండి, మరి ఈ పాఠంలోకి వెళ్లే ముందు కవిగారి గురించి అని చెప్పాను. కవిగారి గురించి అయిపోయింది. ఇంకేమైనా చెప్పాలంటే ఆ ప్రస్థానం వచ్చినప్పుడు చెప్తాను. ఇక ఇప్పుడు ప్రవేశికలో ప్రవేశిద్దామండి. ప్రవేశిక టెక్స్ట్ బుక్ తీస్తే మీకు కూడా ప్రవేశిక చూస్తే విద్యార్థులు అయితే చూస్తే బాగుంటుంది, మామూలు వాళ్ళు అయితే ఊరికి వినండి చాలు. మీరు విద్యార్థులు కాకపోతే మీకు పనిష్మెంట్ ఏమి ఉండదు. విద్యార్థులు అయితే పనిష్మెంట్, బుక్ చూడాల్సిందే, చదవాల్సిందే. చూద్దామా? ప్రవేశిక చాలా ముఖ్యమైందండి ఇది.
ఏ ఆటంకాలు లేకుండా సాఫీగా జరిగే ప్రయాణానికి ప్రత్యేకమైన గుర్తింపు ఉండదు. అనేక రకాల అవరోధాలను, ఆటుపోట్లను అనుభవిస్తూ విజయాన్ని సాధించటంలోనే ఆనందం, సంతృప్తితో పాటు నిజమైన గుర్తింపు లభిస్తుంది. అటువంటి అనేక జీవన ప్రమాణాలను ఉద్బోధించే మానవ వికాస భాష్యాన్ని విందాం. ఇప్పుడు మానవ జీవితం ఉంది, సినిమా తీస్తారు, సినిమాలో హీరో హీరోయిన్ ఉంటారు, చక్కగా ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు, వాళ్ళు పెద్దోళ్ళు ఒప్పుకుంటారు, వాళ్ళు సుఖంగా ఉంటారు, కథ అయిపోయింది. ఎవరన్నా చూస్తారా? చూడరు కదా. మరి దాంట్లో ట్విస్టులు పెట్టాలి. ప్రేమించుకునేటప్పుడు కష్టాలు రావాలి, పెళ్లి చేసుకునేటప్పుడు పెద్దోళ్ళు ఒప్పుకోకుండా ఉండాలి, పెద్దలు ఒప్పుకోలేదు కదా అని వాళ్ళ ఇంట్లో నుంచి పారిపోవటము, తర్వాత కష్టాలు పడటము, ఆ కష్టాలను అధిగమించి ముందుకు రావటము, విజయాలను సాధించటము, తర్వాత పెద్దవాళ్ళ గుర్తింపు రావటము, పిల్లలు ఎదిగి వీళ్ళని గౌరవించటము, ఇలాంటి ట్విస్టులు ఉంటాయి, ఈ మలుపులు ఉంటాయి జీవితంలో. ఇలాంటి మలుపులు ఉంటేనే ఏదైనా ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఈ జీవితం, మన జీవితం అనేది కూడా అనేక మలుపులు తిరిగి చివరికి ఆ ఎటుదారి తీస్తుందో తెలియని పరిస్థితి ఉంటుంది. అలాంటి సమయంలోనే అత్యంత మనోధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఉండాలని ఇక్కడ మనకి కవిగారు ముందే చెప్పారు. సరే, ఇప్పుడు కాబట్టి భాష్యాన్ని, జీవితంలో ఏం జరగబోతుంది అనేది జ్యోతిష్యం తెలియజేస్తుందని కొంచెంగా చెప్పుకున్నాము. జీవితంలో జరిగే విషయాలు ఎలా ఉంటాయి, వాటిని ఎలా తట్టుకోవాలని ఆ ప్రఖ్యాత కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి తన అనుభవాలని, తన ప్రజ్ఞని, తన పాటవాన్ని, తన గొప్పతనాన్ని అంతా రంగరించి మనకి తెలియచేశారు ఈ పాఠంలో. చూద్దాం మరి ఈ పాఠంలో ప్రవేశిద్దామా? రండి నాతో పాటు. ఇక్కడ ఇచ్చారు ఇలాగా చూడండి, ఇక్కడ మీకు మబ్బులు కనిపిస్తూ ఉంటాయి, వర్షం పడతా ఉంటుంది. ఎలా మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది, వంకలు డొంకలు కలవని జడిపించకునేస్తం, జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. మబ్బుకు మనసు ఉంటుందా? మనసు కవి చెప్పాడు మనకు, మనసు కవి ఆత్రేయ గారు ఉన్నారు, ఆయన చెప్తాడు ఏమని? మనసు గతి ఇంతే మనిషి బ్రతుకింతే, మనసున్న మనిషికి సుఖము లేదంతే, మనసు గతి ఇంతే అని ఆత్రేయ గారు మనసు పాటలు పాడుతుంటారు, మనసు పాటలు రాస్తూ ఉంటారు. ఇటు ఎన్టీఆర్ గారికి నారాయణ రెడ్డి గారు బాగా పాటలు రాస్తూ ఉంటే, అక్కినేని నాగేశ్వరరావు గారికి మనసు కవి ఆత్రేయ గారు బాగా రాస్తూ ఉండేవాళ్ళు. అంటే వీళ్ళు ఒక పార్టీలు అని చెప్పుకుంటే ఆయన కాదని అన్నారు. ఆ మనసు మనసు ఎవరికి ఉంటుంది? మనిషికి ఉంటుంది. మరి మబ్బుకు మనసు ఉండటం ఏంటి? మరి ఏం చెప్తున్నారు వినండి. మనసుకి దేనికి ఉంటుందంట? మబ్బుకు మనసే కరిగితే అది నీరవుతుంది. మబ్బు ఉంటుంది కదా, ఆ మబ్బుకి కూడా మనసు ఉంటుందంట.
దాని మనసు గనక కరిగితే పాపం ఏమవుతుందంట, వర్షంలాగా వర్షిస్తుంది. మనసు కరగాలి, మబ్బుకి మనసు కరగాలి. మబ్బుకి మనసు కరగాలంటే దానికి కూడా ఏదో కదలికలు రావాలి, చైతన్యం రావాలి, వస్తేనే అది కరుగుతుంది. అప్పుడు కరిగితే ఏమవుతుంది? వర్షం అవుతుంది. అలాగే మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. మళ్ళీ తిరగేసి చెప్పారు. మబ్బుకు మనసు కావాలంట. మబ్బుకు మనసు ఉంటేనేమో వర్షం అవుతుంది, నీరు అవుతుంది. అదే మనసుకి మబ్బే ముసిరితే కన్నీరు అవుతుంది. అంటే మనసుంది, మనసుకి ఇప్పుడు చెప్పాం కదా ఆత్రేయ గారు మనసు కవిత్వం రాశారని. ఆ మనసుకి గనక మబ్బు పడుతుంది. ఆ మనసుకు మబ్బు పట్టడం ఏంటి, మబ్బుకు మనసు ఉండటం ఏంటి? ఖచ్చితంగా ఉంటుంది ఆలోచిస్తే. కవిగారి హృదయంతో, కవిగారి ఆలోచన దృక్పథంతో ఆలోచిస్తే మనం కూడా ఆ దారి వెంట ప్రయాణిస్తాం. కాబట్టి మనసుకు కనుక మబ్బు పడటము, మబ్బు పట్టడం అంటే ఏంటి? కష్టాలు, సుఖ దుఃఖాలు వచ్చినప్పుడు ఆ మనసులో ఒక ఆందోళనలో చెలరేగి ఆ ఉధృతాన్ని తట్టుకోలేక కన్నీరు రూపంలో బయటకు వస్తుంది. దాన్ని కన్నీరు అవుతా కన్నీరు అంటారు. నీరు వేరు, కన్నీరు వేరు. నీరు తాగటానికి ఉపయోగపడుతుంది, తీయగా ఉంటుంది పంటలకి. కానీ కన్నీరు వేరు. కన్నీరు ఆ ఉప్పగా ఉంటుంది, అది ఆ కన్నీరు వేరు. కాబట్టి ఇక్కడ రెండు రకాలుగా చెప్పారు. మబ్బుకు మనసు ఉండాలంట, మనసు ఉండి కరిగితే అది నీరు అయిద్దంట, అప్పుడు వస్తుంది నీరు. మరి కన్నీరు ఎప్పుడు వస్తుంది? మనసుకి మబ్బు పట్టాలంట. మనసుకు మబ్బు పడితే అంటే మనసుకు దిగుళ్ళు, చింతలు, దుఃఖాలు, భయాలు, వేదనలు, ఆవేదనలు అనే ఈ ఉన్నాయే ఆ పదార్థాలు తాకితే అప్పుడు కన్నీరు అవుతుంది అని ఇక చెప్తూ, వంకలు డొంకలు కలవని జడిపించకు నేస్తం. ఎక్కడికన్నా వెళ్ళాలనుకోండి, ఇదే దారి, ఇక్కడ ఒక చెట్టుని చేరుకోవటానికి ఎవరన్నా బయలుదేరారు అనుకోండి, ఎవరో ఒకళ్ళు బయలుదేరతారు. ఆ బయలుదేరినప్పుడు చెప్తారు, ఏమని చెప్తారు? ఏయ్ ఇటు వెళ్ళకు, ఇక్కడ వంకలు డొంకలు ఉన్నాయి, ఎల్వాకు నేస్తం. ఓరి మిత్రుడా వెళ్ళవాకు, వెళితే నువ్వు పడిపోతావు, కాబట్టి నువ్వు వెళ్ళవాకని సలహాలు చెప్తారు. అందుకని అంటున్నారు వంకలు డొంకలు కలవని జడిపించకు నేస్తం. జడిపించటం, అమ్మ బూచోడుండాడు, నువ్వు అన్నం తినలేదనుకో పట్టుకుంటాడు, నీకు చాక్లెట్లు లాక్కుంటాడు అని చెప్పి పిల్లల్ని బూచోడని భయపెడతా ఉంటాం. అలాగే ఇక్కడ కూడా జడిపించటం అంటే ఏంది? భయపెట్టడం. ఏమని భయపెడతారు? ఒక గమ్యాన్ని చేరుకోవాలి అంటే ఆ చేరుకునే దారిలో కష్టాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, దుఃఖపడాల్సి వచ్చింది, నువ్వు వెళ్ళబాకు అని చెప్పి భయపడి ఆపేస్తారు, ప్రయాణించే వాళ్ళని ఆపేస్తారు. అలా చెయ్యొద్దు. వంకలు డొంకలు, వంకలు అంటే మెలికలు, టర్నింగ్స్.
టర్నింగ్, ఈ వంకలు. డొంకలు అంటే ఏంటి? పెద్ద పెద్ద దారులు. డొంకలు అంటే పల్లెటూరులో వింటాం ఈ మాటని. చాలా మధ్య చేలు అంటే పొలానికి పొలానికి, ఒక రైతు పొలానికి ఇంకో రైతు పొలానికి ఆ మధ్యలో దారి ఉంటే దాన్ని పెద్ద డొంక అంటారు. డొంక అంటే బళ్ళు కూడా పోవటానికి వీలయ్యేది. దారి అంటేనేమో చిన్నగా ఒకళ్ళిద్దరు నడవటానికి వీలయ్యేది. డొంకలు అంటే పెద్ద పెద్ద దారుల్ని డొంకలు అంటారు. ఇక్కడైతే రోడ్లు అంటారు, పల్లెటూరులోనేమో డొంకలు అంటారు. కాబట్టి ఇప్పుడు ఎవరైనా ముందుకు ప్రయాణం చేసి విజయాన్ని సాధించాలంటే, ఏ నువ్వు వెళ్ళవాకు, అక్కడ చాలా వంకలు ఉన్నాయి. వంకలు అంటే టర్నింగ్స్ అన్నాం. తిరుపతి మెట్లు ఎక్కుతున్నాం, తిరుపతి కొండ ఎక్కుతున్నాం. ఎక్కుతున్నప్పుడు ఎలా ఉంటాయి మెట్లు? పాము మెలికల్లాగా మెట్లు ఉంటాయి. ఆ టర్నింగ్స్ ఉంటాయి, మలుపులు ఉంటాయి. ఆ మలుపులలో వాహనాలు వెళ్ళేటప్పుడు కొంచెం ఆ తిప్పను చేతకాలేదనుకోండి ఆ డ్రైవర్కి, వెళ్ళి గుద్దుకుంటాయి. అందుకని ఏం చేస్తారంటే తిరుపతి వెళ్ళేటప్పుడు వాళ్ళకి బాగా పరిచయం అయిన వాళ్ళు, ట్రైనింగ్ అయిన వాళ్ళ డ్రైవర్లకు మాత్రమే అక్కడ కొండ మీద బస్సులు నడిపే అవకాశాన్ని, ఉద్యోగాన్ని ఇస్తారు. మామూలు వాళ్ళు వెళ్ళేటప్పుడు కూడా బాగా చేయి తిరిగిన వాళ్ళు మాత్రమే వెళ్ళగలుగుతారు తిరుపతి కొండ ఎక్కాలంటే. అంటే ఏంటి, అక్కడ వంకలు ఉన్నాయి, అక్కడ టర్నింగ్స్ ఉన్నాయి, మెలికలు ఉన్నాయి అని అర్థం. వంకలు అంటే మెలికలు, డొంకలు అంటే చెప్పాను పెద్ద దారులు. ఇలా ఉన్నాయి నువ్వు వెళ్ళలేవని భయపెట్టకు నేస్తం, భయపెట్టబాకు మిత్రమా. అందుకని ఏమవుతుందంట, అలా గనక జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. ఎప్పుడైనా ఒక దారి ఏర్పాటు అవ్వాలంటే భయపడకుండా ఎప్పుడైతే నడుస్తారో ప్రజలు, అదే పది మంది పదుగురాడు మాట పాడి అయి ధరజల్లు అని చెప్పారు. పదుగురాడు మాట, పది మంది చెప్పింది అబద్ధమైనా సరే నిజమే అవుతుంది. పది మంది నడిచిన బాట అదే ఒక సరైన దారి అవుతుంది. ముందు భయపడకుండా అడుగులేస్తే అదే దారి మిగిలిన వాళ్ళు కూడా దాన్ని అనుసరించడానికి వీలవుతుంది అని చెప్పి దీనికి చెప్పుకుందాం. జంకని అడుగులు కదిలితే అది దారవుతుంది. కాబట్టి ముందుకెళ్ళి విజయాన్ని సాధించాలంటే దాంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి, అపజయాలు ఉన్నాయి, ముందుకెళ్ళబాకండి అని భయపెట్టి మీ వాళ్ళని ఆపబాకండి. ధైర్యంగా ఎవరైతే అడుగులు ముందుకు వేసి వెళతారో వాళ్ళకి మాత్రమే విజయం సాధ్యమవుతుంది. కాబట్టి ఎవరిని ఆపే ప్రయత్నం చేయబాకండి అని ఒక జీవన భాష్యం. మరి ఒక గొప్ప ఆయన ఇలా మాటలు సెలవిచ్చారంటే తీసుకోవాలి కదా మనం. ఇది తర్వాత ఇక్కడ ఒక బొమ్మ కూడా ఇచ్చారు చూడండి. ఒక ఆయన ఆ దారి వెతుక్కుంటూ చూసుకుంటూ నడుచుకుంటూ వస్తున్నాడు. జీవితంలో మనం కూడా ముందుకెళ్ళాలంటే అలాగే చేయాలంట. ఇది పార్ట్ వన్ అయిపోయింది. వీటిని గజళ్ళు అంటారండి. నిన్న చెప్పాను, గజళ్ళలో మొదటి లైన్ని పల్లవి అని, చరణాన్ని పల్లవిని మత్లా అని, మక్తా అని, తర్వాత చరణాల్ని నామముద్ర తెలుస్తుందని, కవిగారి నామముద్ర తెలుస్తుందని చెప్పాము. చివర్లో తెలుస్తుంది చూడండి.
రెండో భాగం, ఎడారి దిబ్బలు దున్నితే ఫలమేముందనకు, ఇసుక గుండలు పగిలితే అది పైరవుతుంది, మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం, మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. ఏ ఈ చిన్న మాటలు ఎవరికి తెలియదా? ఈ కవిగారే చెప్పాలి అంటే ఆయన అనుభవం రంగరించి చెప్తున్న వాక్యాలు ఇవి. కాబట్టి శ్రద్ధగా ఆలకించాల్సిందే. ఎడారి దిబ్బలు, ఎడారి దిబ్బలు ఎక్కడున్నాయి? మనకి రాజస్థాన్లో ఎడారి ఉంది, ధారి ఎడారి. ఈ ఎడారిలో అంతా ఇసుకే ఉంటుంది. ఎటు చూసినా కూడా చూసి కనుచూపు మేర, కంటి చూపు ఎంత దూరం ప్రసరిస్తుందో అంత దూరము ఇసుకే కనిపిస్తుంది. అక్కడ ఎంత దూరం అన్నాడు నీటి చుక్కకే కరువు. మరి అలాంటి దిబ్బల్ని దున్నితే ఏ ఎడారి, ఈ ఎడారిని దున్నితే ఏముంది అని వ్యర్థమని భయపడి నిరాశ చెంది వెనక్కి వెళ్ళక వెళ్ళకు. ఎందుకనంటే ఇసుక గుండెలు పగిలితే అది పైరవుతుంది. కాబట్టి ఇసుక అని దడుచుకోకుండా దాన్ని కూడా చక్కగా దున్ని వ్యవసాయం చేస్తే దాంట్లో పంటలు పండి పండుతాయి అని అన్నారు. దీనికి ఉదాహరణ చూద్దామా? మరి ఇప్పుడు మనకి ఇరాన్ ఇరాక్ ఉంది, అది ఇసుక ప్రాంతాలే. మరి దాంట్లో ఖర్జూరాలు పండిస్తున్నారే, మరి ఇసుకని వదిలేస్తున్నారా? లేదు కదా. మరి కవిగారు చెప్పింది నిజమే కదా, ఆ అనుభవంతో ఆయన చెప్పుండొచ్చు. ఇసుక అంటే అచ్చంగా పూర్తిగా ఉండే కాకపోయినా కొంచెం బాగా ఇసుక నేలలుండి పైరుకు అసాధ్యం అనుకున్నప్పుడు నైరాశ్యం చెందకుండా ధైర్యం చేసి పంటలు పండిస్తే విజయాన్ని సాధించవచ్చు, పంటలు పండించవచ్చు అని చెప్పి దీని అర్థం. మనిషి మృగము ఒకటని అనుకుంటే వ్యర్థం. మనుషులు అంటారు, వీడు మనిషి కాదురా మృగం అంటారు, మాట వరుసకు అంటారు. కానీ మనిషి మృగం రెండు ఒకటైనా కాదు కదా. మనిషి వేరు, మృగం వేరు. మనిషికి ఉండాల్సిన లక్షణాలు కొన్ని ఉంటాయి, మృగానికి ఉండాలి లక్షణాలు దేటికి ఉండే లక్షణాలు వాటికే ఉంటాయి. ఒకదానితో ఒకటి పోల్చుకోవటం వ్యర్థము. కాబట్టి ఎవరి గురించి చెప్పేటప్పుడు వాళ్ళనే చెప్పాలి. ఇంకా మనుషులు పదుగురు కూడితే ఒక ఊరవుతుంది. ఒక ఊరు కావాలంటే ఏమవుతుంది? పది మంది ఉంటేనే ఊరు. పది మంది లేకుండా ఒంటరిగా ఉంటే అది ఊరు కాదు. కాబట్టి ఊళ్ళు కావాలంటే పది మంది ఏర్పడాలి. ఆ పది మంది ఉంటేనే నీ జీవితం సుఖంగా ఉంటుంది. పది మందితో నువ్వు చక్కగా ఉండాలి, సాంఘికంగా సున్నితంగా బాగా వాళ్ళతో మసులుకుంటేనే వాళ్ళు నిన్ను ఆదరిస్తారు, నువ్వు వాళ్ళని ఆదరిస్తావు, సుఖంగా ఉంటావు అని దీని అర్థం. ఎంతటి ఎత్తులకెదిగినా ఉంటుంది పరీక్ష. చాలా గొప్ప వాళ్ళు ఉంటారు. నేను విజయాలను సాధించాను, ఇంకా నాకు ఎవరితో అవసరం లేదు, నేను అన్నీ దాటేసి వచ్చాను, నాకు ఎవరిని లెక్క చేయాల్సిన అవసరం లేదనుకుంటారు. చాలా తప్పు. ఎంతటి విజయాలను సాధించినా, ఎంత గొప్పవాడైనా సరే, ఎంత డబ్బు సంపాదించినా సరే చివరికి అందరితో అవసరమే ఉంటుంది. కొన్ని పరీక్షలకి నువ్వు నిలవాల్సిందే. దైవం పెట్టే పరీక్షలకి ఎంత గొప్పవాడైనా సరే తలంచాల్సిందే అని చెప్తూ దానికి ఉదాహరణ చెప్పారు. ఏం చెప్పారు?
హిమగిరి శిరసు మాడితే అది ఏరవుతుంది. హిమాలయ పర్వతం ఉన్నతంగా ఉంటది. ఉత్తరాన హిమాలయము ఉన్నతమై, భారతదేశాన్ని గురించి వివరిస్తూ ఉత్తరాన ఏమున్నాయి? హిమాలయాలు ఉన్నతంగా ఉన్నాయి. అట్లా హిమాలయ పర్వతాలను ఇలా చూడాలి అంటే ఒక మనిషి తలగొడ్డ చుట్టుకున్న మనిషి ఇలా చూస్తే తలగొడ్డ జారి పడుతుందంట. లేదు, మీకు తలగొడ్డ అర్థం కాలేదు, కళ్ళజోడు పెట్టుకొని ఆ మనిషి ఇలా చూస్తుంటే కళ్ళజోడు జారి పడిద్దంట, దాని అంచు కనిపించాలంటే అంత ఎత్తుంటుంది. నాగార్జున సాగర్ డ్యామ్ కూడా చెప్పేటప్పుడు మా సోషల్ టీచరు ఇలాగే చెప్పారు. డ్యామ్ ఎత్తు ఎలా చూడాలి అంటే కళ్ళజోడు పెట్టుకొని ఒక మనిషి కనుక ఇలా చూస్తే ఆ కళ్ళజోడు జారి పడుతుంది, దాని అంచు కనిపించాలంటే. అంటే అంత ఉన్నతంగా ఎత్తుగా ఉంది. అంత ఉన్నతమైన హిమాలయ శిఖరం యొక్క శిరస్సు కూడా మాడి ఏరవుతుంది, నీరుగా వస్తుంది. ఎందుకు? సూర్యుని యొక్క మధ్యాహ్న తాపానికి ఆ మంచు కరిగి అంతటి గొప్ప హిమాలయం యొక్క శిరస్సు అంటే చివరన ఉన్న మంచు కూడా కరిగి నదిలాగా ప్రవహిస్తుంది. కాబట్టి దేవుడు పెట్టే పరీక్షలకి, జీవితంలో వచ్చే పరీక్షలకి ఎంతటి వాళ్ళైనా కూడా తల వంచాల్సిందే. నేను ఇంత గొప్పవాళ్ళు అయ్యాను, నాకు ఇంత వచ్చింది, నాకు ఎవరితో అవసరం లేదనుకుంటే చాలా తప్పు అని కవిగారు ముందు హెచ్చరిస్తున్నారు. ఇదే జీవితంలో వచ్చే కష్టాలకి ఆ నిలబడటానికి మార్గము అని చెప్తున్నారు. బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమి సినారే. ఇక్కడ వచ్చింది కవిగారి నామముద్ర ఎక్కడొచ్చింది? సినారే అని తనకు తనే అనుకున్నారు. ఇదే కవి నామముద్ర అని చెప్పాను. లాస్ట్లో కవి నామముద్ర, దీన్ని తకుల్లస్ అంటారని చెప్పాను. కాబట్టి ఇక్కడ కవిగారు ఏం చెప్పారు? బిరుదులు పొందే వ్యాప్తికి విలువేమి. చాలా బిరుదులు పొందుతారు చాలామంది, పద్మభూషణ్ బిరుదు, నంది అవార్డులు, మరి జ్ఞానపీఠ అవార్డు, ఇంకా అత్యంత ఉన్నతమైంది జ్ఞానపీఠ అవార్డు. మరి చిన్న అవార్డులు, పెద్ద అవార్డులు, బిరుదులు చాలా వస్తాయి. బిరుదులు ఇస్తారు కొంతమందికి. మరి కవి కోకిల, గాన కోకిల, గాన కోకిల అని బిరుదు ఎవరికి ఇచ్చారు? ఎంఎస్ సుబ్బలక్ష్మి గారికి ఇచ్చారు. మరి కవి కోకిల ఇంతకుముందు సరోజినీ నాయుడుకి ఏమి ఇచ్చారు? ఆమెకి ఇండియన్ నై నైటింగేల్ ఆఫ్ ఇండియా అని చెప్పి ఇచ్చారు. సర్దార్ వల్లభాయ్ గారికి, పటేల్ గారికి బిరుదు ఇచ్చారు, Iron Man of the India అని ఇచ్చారు. ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి బిరుదులు ఇచ్చారు. అలా బిరుదులు పొంది, అలా గౌరవాలను పొంది, సత్కారాలను పొంది, అవార్డులు పొంది దానికి విలువేంటి? విలువ రావాలంటే చెరగని త్యాగం నీ బిరుదును నిలుపుతుంది. ఎప్పుడైనా ఒక మనిషికి ఒక మేలు చేస్తే నీ జీవితంలో నిన్ను మర్చిపోకుండా ఉంటారు. కాబట్టి ఒకళ్ళకి ఎవరికైనా మంచి చేయటానికి ప్రయత్నం చేయండి, మేలు చేయటానికి ప్రయత్నం చేయండి, త్యాగం చేయటానికి ప్రయత్నం చేస్తే నీ పేరు చిరస్థాయిగా ఉంటుంది. అంతేగాని నీకు బిరుదులు వచ్చినాయనో, అవార్డులు వచ్చినాయనో, నీకు పెద్ద పేరు ప్రఖ్యాతులు వచ్చినాయనో, నీకు ధనం ఉందనో అలా కాదు అని చెప్తున్నారు.
చెరగని త్యాగం మిగిలితే ఒక పేరవుతుంది. ఎప్పటికీ చెరిగిపోకుండా ఉండాలి ఆ చేసిన త్యాగం. కొంతమంది సత్రాలు కట్టిస్తారు, ఆ సత్రాలు వాళ్ళ పేరు ఎప్పటికీ అలాగే ఉంటుంది. కొంతమంది దేవాలయాలు కట్టిస్తారు, వాళ్ళ పేరు అలాగే ఉంటుంది. కొంతమంది బావులు కట్టిస్తారు, ఆ బావులు తవ్విస్తారు, చెరువులు తవ్విస్తారు, చెట్లు నాటిస్తారు, మరి అన్నదానం చేస్తారు, వస్త్రదానం చేస్తారు, విద్యాదానం చేస్తారు, ఇప్పుడు రక్తదానం చేస్తున్నారు. ఇంకా చాలా పదహారు రకాల దానాలు ఉన్నాయి. ఆ ఇన్ని రకాలు చేసిన అది చెరగకుండా వాళ్ళ పేరుని నిలబెడుతూ ఉంటుంది. కాబట్టి త్యాగం చేయటానికి ముందుండాలి, దాన్ని చూసి గర్వపడాలి. అంతేగాని నాకు ఇన్ని బిరుదులు వచ్చినాయి, అన్ని బిరుదులు వచ్చినాయి, నాకు అన్ని అవార్డులు వచ్చినాయి, నాకు ఇంత ధనం ఉంది, నాకు ఇంత గొప్ప పేరుంది, నాకు ఇంత జ్ఞానం ఉంది అంటే ప్రజలకి ఏం ఉపయోగం ఉంటుంది, ఎందుకు నిన్ను గుర్తుపెట్టుకుంటారు అని ఈ కవి చెప్పే ఒక్కొక్క అక్షరం కూడా ఒక్కొక్క ఆణిముత్యం, ఒక్కొక్క మణిమాణిక్యం. కాబట్టి ఇది సులభంగా రాశారు కదా అని తేలిగ్గా చూసి మనం స్వీకరించకపోతే మనమే ఇబ్బంది పడతాం. ఇంతకుముందు ప్రౌఢంగా రాసింది చూసాము, నిన్న పాటలో చెప్పాను ఎంత ప్రౌఢంగా రాశారు. సామాన్యుడికి ఒక్క ముక్క కూడా అర్థం కాదు. అదే పండితులకి చక్కగా అర్థం చేసుకుంటారు, ఆనందిస్తారు. అలాంటివి రాశారు, ఇలాంటివి కూడా సామాన్యులకి అర్థమయ్యే భాషలో రాశారు. కాబట్టి జీవితంలో వచ్చే ఆటుపోట్లను తట్టుకోవటానికి ఇదైతే బాగుంటుందనే ఉద్దేశంతో కవిగారు ఇలా చెప్పడం జరిగింది. దీంట్లో ఉన్న భావాలని ఒక్కసారి మళ్ళీ చూద్దాం. నీటితో నిండిన మబ్బులు తేమతో బరువెక్కితే వర్షమయ్య ఈ భూమి మీద కురుస్తాయి. అలాగే మనసుకి ఆందోళనలు, బాధలు, చింతలు అనే దిగులు మబ్బులు కమ్ముకుంటే దుఃఖస్థితి వస్తుంది, అది కన్నీరుగా మారుతుంది. అదే మబ్బుకు మనసే ముసిరితే అది నీరవుతుంది, మనసుకు మబ్బే ముసిరితే కన్నీరవుతుంది. దానికి అర్థం ఇది. ఇక రెండోది, ఒక లక్ష్యాన్ని సాధించడానికి బయలుదేరినప్పుడు అడుగడుగునా ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతాయని లోకం భయపెడుతుంది. కానీ ఆ మాటలకు భయపడకుండా, నిరుత్సాహపడకుండా ముందుకు నడిస్తేనే విజయం లభిస్తుంది. ఆ స్ఫూర్తే నలుగురు అనుసరించే దారిగా మారుతుంది. అదిగో ఆయన కష్టాలు పడి విజయాన్ని సాధించాడు అని ఆయన్ని ఒక రోల్ మోడల్గా చూపిస్తే ఆయన ఆదర్శంగా తీసుకొని ఇంకొక పది మంది వెళ్ళటానికి వీలవుతుంది అనే ఉద్దేశంతో చెప్పటం జరిగింది. బీడు పడి బీడుపడి పనికి రాకుండా ఉన్న నేలలో ఏ పంటలు పండవని ఏ ప్రయత్నాలు చేయకుండానే నిరాశపడ కష్టపడి ఆ నేలను దున్నితే, విశ్వాసంతో ఇత్తనాలు నాటితే మంచి పంటలు పండుతాయి. చేసేటప్పుడు నిరాశపడతారు కొంతమంది. ఆ ఈ పనా మాకు కుదరదండి, ఈ పనా నేను చేయలేనండి, ఆ ఇది చేస్తే ఏమవుతుంది అని చెప్పి ముందుగానే నైరాశ్యానికి లోనవుతారు. అలా కాకుండా విజయాన్ని కాంక్షిస్తూ తన విశ్వాసంతో తన శక్తిని నమ్ముకొని పని చేస్తే దాంట్లో విజయాన్ని సాధించవచ్చు. ఈ బీడుబడిన నేలలుగా దాన్ని వదిలేయకపోతే దాన్ని చక్కగా వ్యవసాయం చేసి శ్రద్ధతో పంటలు పండిస్తే పం చక్కగా ఉపయోగపడుతుంది అని కవిగారు సెలవిచ్చారు. నలుగురు మనుషులు కలిసి పరస్పరం సహకారంతో జీవించటమే ఉత్తమ సాంఘిక జీవనం. సాటి మనుషుల పట్ల సానుకూల దృక్పథాన్ని ఏర్పరచుకోవాలి. పది మంది కలిసి జీవిస్తే అది సంఘం అవుతుంది. మన చుట్టూ ఉన్న వాళ్ళు మనకి తెలుగు సాంప్రదాయాల్లో చెప్తారు, దేవుడికి నమస్కారం చేసేటప్పుడు స్వామి నేను చల్లగా ఉండాలి, నా పైన వాళ్ళు, నా కింద వాళ్ళు, నా పక్క వాళ్ళు, నా ఎదురు వాళ్ళు, నా వెనక వాళ్ళు, నా ముందు వాళ్ళు అందరూ చల్లగా ఉండాలని ఎల్లమ్మ తల్లి కనిపెడతారు. అట్లు తెచ్చి శ్రావణ మాసంలో అట్లు పోసి పల్లెటూరులో పెడతారనమాట. పెట్టేటప్పుడు మా అమ్మ దండం పెట్టుకునేది. ఏమిటి పెట్టుకున్నావు అమ్మ అంటే, ఇరుగు చల్లనా పొరుగు చల్లనా, నేను చల్లనా నువ్వు చల్లనా, ఎదురు వాళ్ళు చల్లగా ఉండాలి, వెనక వాళ్ళు చల్లగా ఉండాలి, పక్క వాళ్ళు చల్లగా ఉండాలి, పైన వాళ్ళు చల్లగా ఉండాలి, కింద వాళ్ళు చల్లగా ఉండాలి. అంటే టోటల్గా అందరూ చల్లగా ఉండాలి. వాళ్ళందరూ చల్లగా ఉంటేనే నువ్వు చల్లగా ఉంటావు అని అర్థం. కాబట్టి అది ఇది మన సాంప్రదాయంలో మన నర నరాల్లో జీర్ణించుకుంది. వాళ్ళేం చదువుకోలేదు, ఎలాంటి పాఠాలు ఏం వినలేదు, ఈ కవిగారితో మాట్లాడలేదు, కవిగారి సినిమాలు చూడలేదు, పాటలు వినలేదు. కానీ వాళ్ళకి మన సంస్కృతి ద్వారా ఆ సాంప్రదాయం వచ్చింది. కాబట్టి ఇంత మంచి మనసు ఎవరికి ఉంటుంది? కాబట్టి ఉండాలి. మన చుట్టూ ఉండే వాళ్ళతో మనం సానుకూల దృక్పథంతో ఉండాలి. అంటే వాళ్ళు మంచి వాళ్ళే, వాళ్ళు మనకేం అపకారం చేయరు, వాళ్ళ వల్ల మనకు ఉపయోగం ఉంది, వాళ్ళు మనకి ఎప్పుడు సహాయంగా ఉంటారు. ఇది సానుకూల దృక్పథం. అలా కాకుండా నెగిటివ్ అంటారు, ఏ వాళ్ళు మంచివాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళతో తగువులు వస్తాయి, వాళ్ళు మన డబ్బులు అడుగుతారు, లేకపోతే వాళ్ళు కష్టాల్లో ఉంటారు, లేకపోతే వాళ్ళు ఏదో మన ఇబ్బంది పెడతారు అనే ఆ సానుకూల దృక్పథం లేకపోతే నీ జీవితమే నరకమైంది. కాబట్టి సంఘంలో బతికేటప్పుడు సానుకూల దృక్పథంతో బతకటం చాలా అవసరమని ఈ విషయాన్ని తెలియచేస్తూ అలా చెప్పారు. నలుగురు మనుషులు కలిసి పరస్పరం సహకారంతో జీవించటమే ఉత్తమ సాంఘిక జీవనం. నువ్వు ఉత్తమంగా జీవిస్తున్నావంటే నీ చుట్టుపక్కల వాళ్ళు నిన్ను ఏమనుకుంటున్నారో చూసుకుంటేనే అదే నీకు ఆనందాన్ని ఇస్తుంది, నీ జీవితాన్ని తెలియజేస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అప్పుడే అందరూ కలిసి ఆనందంగా జీవించగలుగుతారు. అటువంటి మనుషులు కలిస్తేనే ఒక ఊరు ఏర్పడుతుంది. ఒక ఊరు ఏర్పడాలంటే మంచి మనుషులు కలిసి ఒక ఊరుగా ఏర్పడాలి. అప్పుడు అక్కడ అందరూ ఆనందంగా ఉండగలుగుతారు. ఎంత సామర్థ్యమున్నా, అధికారం సంపదలు ఉన్నా, ఎన్నో విజయాలు సాధించినా ఇక నాకు ఏ కష్టాలు బాధలు రావని ధీమాగా ఉండలేము. విధి ఎప్పుడు ఏ కష్టాలు కలిగిస్తుందో, సమస్యల పరీక్షలు పరీక్షలు పెడుతుందో ఎవరూ ఊహించలేరు. కాబట్టి కొంతమంది జీవితంలో మేము అన్నీ సాధించాం, మాకేం ఇబ్బంది లేదు, మేము ఎలాంటి అయినా తట్టుకుంటాం, మాకే సమస్య రాదు అని ధైర్యంగా ఉంటారే, అది చాలా తప్పు. జీవితాన్ని ఎవరు ఊహించలేరు. ఎప్పుడు జీవితంలో ఏమవుతుందో, విధి అనేది జీవితాలతో ఎలా ఆటాడుతుందో, దాని శక్తి ముందు ఎవరైనా తల వంచవలసిందే అని చెప్తూ, ఉన్నతమైన హిమాలయ పర్వత శిఖరం కూడా ఎండ వేడికి కరిగిపోయి నదిగా ప్రవహించవలసిందే. అలాగే ఎంతటి మనిషి అయినా గర్వం నీరు కారిపోవలసిందే. కాబట్టి హిమాలయ పర్వతం నేను అంత గొప్పగా ఉన్నాను కదా అన్నా కూడా అది సూర్యుడు రాగానే ఆ ఎండకి మాడి ఆ మంచు కాస్త నీరై దాని గర్వం కాస్త కారిపోతుంది, ఆ గర్వం సర్వం అయిపోతుంది. కాబట్టి గొప్పవాళ్ళు కూడా ఇలాగా ఆలోచించాలి అని చెప్పారు.
మన పేరు ప్రపంచానికంతా తెలిసేలా ప్రఖ్యాతి పొందామని, ప్రతిష్టాత్మక బిరుదులు సత్కారాలు పొందామని అనుకోవడంలో నిజమైన విలువ, గుర్తింపు లేదు. నిజమైన సత్కారాలు, అవార్డులు, గుర్తింపులు కాదు జీవితానికి మనకి మంచి పేరు తెచ్చేవి. ఏమంటే మానవాళికి పనికి వచ్చే గొప్ప పని చెరగని త్యాగం చేస్తేనే ఆ మనిషి పేరు చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతుంది. మానవాళికి పనికి వచ్చే ఏదైనా పని చేయాలి, అప్పుడు శాశ్వతంగా నిలిచిపోయిద్దని కవిగారు సెలవిస్తున్నారు. మరి కవిగారు ఇంత చెప్పారు కదా, ఆయన శాశ్వతంగా ఉండే పని ఏమైనా చేశారా అంట? చేశారు. సాహిత్యానికి ఎనలేని కృషి చేశారు. నిన్న చెప్పాము ఆయన పుస్తకాలు అద్భుతంగా ఎన్ని పుస్తకాలని ఆవిష్కరించారో అవి ఇప్పుడు చదువుకునే వాళ్ళకి మార్గదర్శకంగా ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏదన్నా తెలియకపోతే మనం డిక్షనరీలు చూస్తాం, తెలుగులో నిఘంటువులు అంటారు. అవి ఎవరు రాసినవి? ఎవరో ఒక మహానుభావులు, పండితులు రాసినయే కదా. అలాగే ఇప్పుడు ఆయన రాసిన ఆ నిఘా పుస్తకాలు ఏమున్నాయి? ఆ సంస్కృతాంధ్ర సాంప్రదాయాలు రాశారు, నిన్న బోర్డు మీద రాశాను. దాంట్లో ఉన్న ఆ పుస్తకము ఇప్పుడు పిహెచ్డి చేసే వాళ్ళకి ఆధారమైంది. ఆయన ఎన్ని పదవులు చేపట్టారు నిజాం కాలేజీలో, నిజామేనా? నిజాం కాదు, ఉస్మానియా ఉస్మానియా యూనివర్సిటీలో ఆయన తర్వాత ప్రొఫెసర్గా, తెలుగు లెక్చరర్గా చేశారు, ప్రొఫెసర్గా చేశారు, తర్వాత వైస్ ఛాన్సలర్గా చేశారు. ఛాన్సలర్ అన్నానండి పొరపాటు, నిన్న ఛాన్సలర్ గవర్నర్ అవుతారు. ఈయన వైస్ ఛాన్సలర్గా రెండు యూనివర్సిటీలు చేశారు. ఒకటి open university, Ambedkar open university, రెండోది ఉస్మానియా యూనివర్సిటీ, దానికి చేశారు. మరి తెలుగు భాషా సంఘం అధ్యక్షులుగా చేశారు. ఎంతోమందికి మార్గదర్శకంగా ఉండి వాళ్ళ పిహెచ్డీలు చేసేటప్పుడు చాలా సహాయం చేశారు. భాషకి ఎనలేని కృషి చేశారు. తెలియని వాళ్ళకి చాలా విధాలా తెలియచేశారు. మంచి సినిమా చరిత్ర, సినిమా పాటలు పండించడానికి చాలా సహాయం చేశారు. ఇంత గొప్ప కవి మరి చరిత్రలో మిగిలిపోడా? ఆయనది చెరగని త్యాగం కాదా? అవుతుంది కదా. కాబట్టి నారాయణ రెడ్డి గారు చాలా గొప్ప వ్యక్తి అని మనం అందరం భావిద్దాం, గుర్తుపెట్టుకుందాం. నమస్తే, మీ వెంకటరత్నం ఉంటాను. మరి నా వీడియోని చూసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకేమో ఇలా లైక్ కొట్టలేరా? అలా చూడగానే కొద్దిసేపు చూడగానే నా ఎలాగో నా వీడియో మీరు లైక్ చేస్తారు, మర్చిపోతున్నారు అంతే. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి డీపీలో పెట్టండి, షేర్ చేస్తే వెళ్ళిపోతుంది కదా, షేర్ చేయండి. తర్వాత తెలియని వాళ్ళు ఎవరంటే మా ఫ్రెండేనండి పాఠాలు చెప్తున్నారు, మీకు ఉపయోగమని చెప్పండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు, మీకు వచ్చే నష్టం ఏం లేదు కదా. ఉంటాను మరి, మీ వెంకటరత్నం. నమస్తే.